హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు కార్న్ చిల్లీ ఫ్రై చేశానండి. పెద్ద మిర్చి తీసుకున్నాను, పెద్ద సైజు మిర్చిని ఎలా చేశానో మీకు చూపిస్తాను. మిక్సీ జార్లో 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను. Salt, chilli powder, garam masala, fish masala, కొద్దిగా ginger garlic, కసూరి మేతి, వీటన్నిటిని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని బౌల్లోకి తీసుకున్నాను. మిక్సీ జార్లో స్వీట్ కార్న్ గింజలు వేస్తున్నాను. కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. ఒక 5 స్పూన్స్ శనగపిండి, 2 మినిట్స్ తర్వాత గ్రైండ్ చేసిన స్వీట్ కార్న్ పేస్ట్ వేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టి దీన్ని ఒక 3 నిమిషాలు నీరంతా పోయే వరకు కొద్దిగా ఫ్రై చేయాలండి. ఇలా చూడండి, దీంట్లో నీరంతా పోయిందండి. ఒక 5 మినిట్స్ టైం తీసుకుంది ఇది ఫ్రై కావడానికి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ సైడ్ పీసెస్ని ఇలా కొద్దిగా క్రష్ చేసుకోవాలి సన్నగా. దీంట్లో కొద్దిగా capsicum ముక్కలు వేస్తున్నాను. కరివేపాకు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఈ మిక్చర్ని నేను సగం మాత్రమే బౌల్లో వేసుకుంటున్నాను. 2 స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. 1 పించ్ కారం, 1 పించ్ గరం మసాలా, ఇంకొంచెం ఓమని నలిచి వేస్తున్నాను. పిండిని కలిపేసుకోవాలి ఇలా. 2 పించుల సోడా వేస్తున్నాను, వంట సోడా. దీంట్లో నిమ్మరసం కూడా పిండుకోవాలండి. నేను ఇలా పెద్ద మిర్చి తీసుకున్నాను, కడిగి తీసుకున్నాను. ఇలా కట్ చేశాను, చేసి సాల్ట్ అప్లై చేశాను ఇటువైపు ఇటువైపు రెండు వైపులా. ఇప్పుడు మిర్చిని తీసుకోవాలి. ఇలా పిండిని తీసుకుని దీంట్లో పెట్టేసేయాలి. ఇలాగా చూడండి, ఇలా పెట్టేసేయాలి. బ్రెడ్ క్రమ్స్ తీసుకుని దీన్ని ఇలా డిప్ చేయాలి, కోట్ చేయాలి. చూడండి ఇలా.
ఇలా బ్రెడ్ క్రమ్స్లో వేసి కోట్ చేశాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడెక్కిద్ది. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టాను. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెడుతున్నాను ఇప్పుడు. చూడండి, ఇందాక డీప్ ఫ్రై కోసము నేను ఇవి కడాయిలో వేశాను కదా, ఇలా చూర చూర అయిపోయాయండి. ఎందుకంటే సోడా వేశాను కనుక. ఇది అన్నంలో ఫ్రై కర్రీగా తినొచ్చు. ఇప్పుడు సోడా వేయకుండా ఇలా చేశాను చూడండి. సోడా వేయకుండా చేస్తే ఇలా వస్తాయి. Thank you for watching. Please like, share and subscribe.